Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మీకు ఇక్కడ చూపిస్తున్న భద్రకాళి అమ్మవారి టెంపుల్ అండి. ఇక్కడ వరంగల్లో అయితే ఉంటుందండి. ఇక్కడ మీకు చూపిస్తున్నది అయితే ధ్వజస్తంభం దగ్గర చూపిస్తున్నాను. కొంతమంది ఒత్తులు అలా వెలిగించారు. మేము వెళ్ళినప్పుడైతే మరీ అంత రష్ అట్లా ఏమీ లేదండి. మేము వచ్చేసి 26న వెళ్ళామన్నమాట. అమ్మవారు అయితే దూరం నుంచి కూడా చాలా బాగా అయితే కనిపిస్తుందండి. 9 అడుగుల పొడవు వెడల్పుతోటి అయితే ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ మీకు దూరం నుంచి చూపిస్తున్నా కూడా కొంచెం అమ్మవారు అయితే హెడ్ వర్క్ కొంచెం కింద అట్లా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అంత బాగా కనిపిస్తుంది అనమాట అమ్మవారు అయితే మాత్రం. 8 చేతులతోటి అయితే ఉంటుందండి. 4 చేతులు ఇటువైపు, 4 చేతులు అటువైపు అనమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను అమ్మవారిది. దానికి సంబంధించిన చరిత్ర అయితే కూడా చెప్తాను చూడండి, దేవాలయానికి సంబంధించింది. ఇది వచ్చేసి ప్రతాపరుద్రుని కాలం నుంచే ఉంది ఈ టెంపుల్ అని చెప్పేసి మనకి సిద్ధేశ్వర చరిత్ర గ్రంథాల్లో కనిపిస్తుందండి. ఒకరోజు సుదర్శన మిత్రుడు అనే పండితుడు ఉండేవాడండి ఆ కాలంలో. అతను వచ్చేసి నూరుగురు విద్వాంసులు కొలువుండగా అతను వచ్చేసి ఏనుగు ఎక్కి ఏకశిల నగరానికి వస్తాడు. ఏకశిల నగరానికి వచ్చి ప్రతాపరుద్రుని కొలువుకోవటానికి వచ్చానని చెప్తాడనమాట. అప్పుడు వాళ్ళు ఎవరు విద్వాంసులు అవమానించేసి పంపించేస్తారనమాట. అతను వీళ్ళని కారు మాటలతో అయినా జయించాలన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళతోటి ఏమంటాడంటే, ఈరోజు వచ్చేసి కృష్ణ చతుర్దశి, రేపు అమావాస్య, మీరు కాదంటారా అని చెప్పేసి విద్వాంసుల్ని అడుగుతాడు. ఎవరు? సుదర్శన మిత్రుడు. అప్పుడు వాళ్ళు ఇరకాటంలో పడిపోతారు. ఎందుకంటే ఓకే అంటే అతని వాదన ఓకే చేసినట్లు అవుతుంది, లేదా అంటే ఓడించినట్లు అవుతుంది. వాళ్ళు ఏమంటారు, ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి టెంపుల్ మొత్తం. ఇక్కడ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనమాట. చాలా బాగుందండి. ఇది ఆలయంలో ఒకవైపు ఉంటుందన్నమాట. పౌర్ణమి అని చెప్పేసి వాదిస్తారండి. అప్పుడు వాదిస్తారు కదా, వాదిస్తే ఇప్పుడు ఆ విద్వాంసులు గెలవాలి అంటే పౌర్ణమి అవ్వాల్సి ఉంటుంది కదా. ఆ సంకట స్థితి నుంచి బయటపడాలన్నమాట. ఇప్పుడు ఆ విద్వాంసుల్లో మెయిన్ ఇంపార్టెంట్ ఒక ఆయన ఉంటాడనమాట, శాఖవెల్లి మల్లికార్జున భట్టు అనే అతను. అతను వచ్చేసి అమ్మవారిని ప్రసన్నం చేసుకుంటాడండి. 11 శ్లోకాలు చదివి భక్తితో పూజ చేసేసి ఆ అమ్మవారైతే ప్రసన్నమయ్యి నీ మాట నేను నిలబెడతా అని చెప్పేసి వరం ఇస్తుందనమాట. మరుసటి రోజు రాత్రి వచ్చేసి నిండు పూర్ణమి అయితే అవుతుందన్నమాట. అట్లా సుదర్శన మిత్రుడు క్షమాపణ అయితే చెప్పేస్తాడు. ఇది దైవశక్తి కానీ మానవశక్తి కాదని చెప్పేసి ఇంక అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఆ విధంగా అమ్మవారు వచ్చేసి అప్పటి నుంచే భక్తులను కటాక్షిస్తుందని చెప్పేసి మనకి ఆనాటి నుంచి మనకు తెలుస్తుందండి. ఆ తర్వాత కాకతీయుల సామ్రాజ్య పతనానంతరం కొంతకాలం అయితే దేవాలయం ప్రభావాన్ని అయితే కోల్పోయిందండి. ఎందుకంటే నవాబులు పరిపాలించడం కావచ్చు, దుశ్చర్యల ప్రభావం వల్ల కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ తర్వాత మళ్ళీ దేవాలయాన్ని అయితే పునరుద్ధరించారనమాట. ఈ దేవాలయానికి సంబంధించిన స్టోరీ అప్పుడైతే ఉందని చెప్పేసి నేను ఆ స్టోరీ అయితే చెప్పానండి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, భద్రకాళి చెరువు అనమాట. వాటర్ అయితే చాలా తక్కువ ఉన్నాయండి.
మీరు అందుబాటులో ఉంటే ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరు కొంత చూసే కొద్దిమంది కూడాను లైక్ అయితే చేయటం లేదు. లైక్ చేయండి, మీకు నచ్చితే కనుక షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలా ఉంటుందండి టెంపుల్ అయితే.